సన్నిహితులు, ఆప్తులు అయినటువంటి మోత్కుపల్లి వాస్తవ్యులు కేరెల్లి వెంకటరెడ్డి గారి కుమార్తె అయినటువంటి సాస్యారెడ్డి గారు ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా గ్రూప్ 1 ఫలితాల్లో ముఖ్యంగా మన జిల్లాలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచి 462.5 మార్కులతో అత్యుత్తమ ప్రతిభ కనబరిచి ఈరోజు రేపు ప్రకటించే ఉద్యోగాల్లో డిప్యూటీ కలెక్టర్ లేదా డిఎస్పి కాబోతుంది. అయితే ఈ విధంగా మంచి మార్కులు తెచ్చుకోవడానికి ఎన్నో ఏండ్ల కఠోర శ్రమ, పట్టుదలతో ఈరోజు చదివి మొదటి ప్రయత్నంలోనే ఈ యొక్క మంచి మార్కులు తెచ్చుకోవడం ముఖ్యంగా మాకు, మా కుటుంబానికి కూడా ఎంతో గర్వకారణం అని చెప్పి తెలియజేసుకుంటూ, వారు మున్ముందు ఇంకా ఉన్నత స్థాయిలోకి ఎదిగి ప్రజలకు మంచి సేవ చేయాలని చెప్పేసి మేము ఆశిస్తా ఉన్నాం.
యాక్చువల్లీ ఈ గోల్ నాకు మా ఫాదర్ చూపిస్తే దానిపైన నడిపించింది మా మదరే సార్. మా ఫాదర్ గైడెన్స్ ఇచ్చారు, కానీ మా మమ్మీ ప్రతి ఒక్క స్టెప్ నా చేయి పట్టుకొని ఇట్లా చదువు అని తను మొత్తం రీసెర్చ్ చేసి ఇట్లా ఐఏఎస్ టీనా దాబీ వచ్చింది 2015లోని, మా పేరెంట్స్ ఇద్దరు చూపించి ఢిల్లీలో యూనివర్సిటీ ఉంది, అక్కడ నువ్వు చేయాలి ఎట్లైనా చేసి అని చెప్పేసి చాలా కష్టపడ్డారు సార్ ఇద్దరు. Thank you.
ఇంకా చెప్పండి.
అందరికీ నమస్కారం. నా పేరు కెరెల్లి సస్యారెడ్డి. మా ఫాదర్ పేరు కెరెల్లి వెంకటరెడ్డి. నేను మోతుపల్లి గ్రామానికి చెందిన స్టూడెంట్ని. అండ్ నేను ప్రెసెంట్, I mean, చిన్నప్పుడు నేను సెవెంత్ స్టాండర్డ్లో ఉన్నప్పుడు మా ఫాదర్ నాకు ఐఏఎస్, I mean UPSC అనే గోల్ని నాకు ఇంట్రడ్యూస్ చేశారు. అక్కడ నుంచి ఎలా అయినా చేసి నేను డిగ్రీ ఢిల్లీ యూనివర్సిటీలో చేయాలని నాకు ఒక కోరిక పుట్టింది. అది అక్కడ నుంచి నేను పూర్తి చేసుకొని యూపీఎస్సీకి ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. అందులో మధ్యలో నాకు గ్రూప్ 1 అనేది ఒకటి మనకి నోటిఫికేషన్ దొరికింది కాబట్టి నేను ఇక్కడ కూడా ప్రయత్నించాను. మొదటి ప్రయత్నంలోనే నేను 462.5 తెచ్చుకోగలిగాను. అండ్ దీనికంతా మా పేరెంట్స్ ప్రోత్సాహంతోనే, అండ్ వాళ్ళు నాకు సపోర్ట్ చేశారు. అండ్ ఇంకా friends and relatives and uncle వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేశారు. వీళ్ళు మా ఫ్యామిలీ లాగానే, శ్రీకాంత్ అంకుల్, సీను అంకుల్ అండ్ ఇంకా చాలా మంది ఉన్నారు. But yes, at last of the day I చాలా బాగుంది. I mean, feel బాగుంది. అండ్ ఒకటి ఏంటంటే సర్వీస్ ఏదైనా సరే దానికి పూర్తిగా నేను నా కాంట్రిబ్యూషన్ చాలా ఇస్తాను. అండ్ నా ఊరికే కాకుండా ఈ చుట్టుపక్కల ఊర్లకి, మన డిస్ట్రిక్ట్కి, వికారాబాద్ డిస్ట్రిక్ట్కి మంచి పేరు తీసుకురావడానికి నేను ప్రయత్నిస్తాను.
స్టడీ ఇక్కడ ఫిఫ్త్ స్టాండర్డ్ వరకు నేను హైదరాబాద్ సనత్ నగర్ హిందూ పబ్లిక్ స్కూల్లో కంప్లీట్ చేశాను. And 6th to 10th Shri Chaitanya మాదాపూర్లో అయింది. 11th, 12th Bishop Cotton Girls School, Bengaluru, Karnataka. And degree BA Honours Political Science in University of Delhi. దాని తర్వాత మాస్టర్స్ కూడా ఢిల్లీ యూనివర్సిటీలోనే కంప్లీట్ అవుతుంది. ఇంకో లాస్ట్ ఫైనల్ సెమిస్టర్ ఇప్పుడు నాది.
ఇంకా
నేను డబుల్ మాస్టర్స్ చేద్దాం అనుకుంటున్నాను, International Relations in Jawaharlal Nehru University apply చేస్తాను. బట్ నా మెయిన్ గోల్ ఇప్పుడు ప్రెసెంట్గా అయితే యూపీఎస్సీ అండి.
Thank you.
Thank you.
కూర్చుంటా, కంఫర్ట్ ఉంటుంది కూర్చుంటే.
స్టార్ట్.
నా పేరు వెంకటరెడ్డి, మోత్కుపల్లి విలేజ్ మాది. నేను యాక్చువల్గా హైదరాబాద్లో బిజినెస్ చేసేది. 5-6 ఇయర్స్ నుంచి బంద్ చేసి ఇక పిల్లలు వెంటనే ఎడ్యుకేషన్ గురించి ఇక ఆమె ఢిల్లీలో చదివిస్తున్నాము. యాక్చువల్గా సివిల్స్ ఆమె గోల్, ఐఏఎస్. దానికి చదివించుకుంటుంటే ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చింది లాస్ట్ ఇయర్. ఇక అది కూడా అప్లై చేయించేసి ఇక మొదటి ప్రయత్నంలోనే ఈ ర్యాంక్ రావడం జరిగింది. నెక్స్ట్ ఇక ఏ జాబ్ వస్తుందని నాకైతే అంత ఐడియా లేదు. సరే, ఆమె ఇష్టమైతే డీసీ మీద ఉంది. నెక్స్ట్ సిటీఓనన్నా ఏదైనా కన్ఫర్మ్ అవుతుందేమో అని ఆలోచన. చాలా సంతోషంగా ఉంది. మా పిల్లలే కాదు, పల్లెటూరు నుంచి చాలామంది ఉన్నారు, టాలెంట్ ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ ఇట్లా ఈ విధంగా ఎంకరేజ్ చేయాలని మా పాపకైతే చెప్తున్నా. ప్రతి విషయం మంది ఇన్స్పిరేషన్ కావాలి. ఇక పల్లెటూరు నుంచి ఐఏఎస్ అంటే ఏదో అందని ద్రాక్ష అనుకుంటారు. కష్టపడి చదివితే ఎవరైనా సాధించవచ్చు. నాకు తెలిసిన వరకు అయితే పేరెంట్స్ కూడా బాగా సపోర్ట్ చేస్తే ఇంకా మంచిది. Thanks. Seventh క్లాస్లో నేనే చెప్పాను సార్. నేనే చెప్పాను, ఐఏఎస్ అది ఒక అల్టిమేట్, కొన్ని వేల మందికి హెల్ప్ చేయొచ్చు. పూర్ పీపుల్స్ కానీ ఇంకెవరికి కానీ ఏ విధంగానే సహాయం చేయాలనుకుంటే అదొక సర్వీస్లోనే ఉన్నది. ఇక వేరే దాంట్లో అంతా చేయలేము. నాకు కొంచెం ఐడియా ఉంది. ఆ విధంగా ముఖ్యంగా ఏంటంటే వాళ్ళు కొంచెం చదువుతారు. కాబట్టి మనం ఎంకరేజ్ చేసాం, ఆ విధంగా జరుగుతుంది.
Express చేయండి ఫీలింగ్స్, that's it.
చెప్పండి అక్క, మీ పాప జాబ్ కొట్టింది కదా, గ్రూప్ 1లో సాధించింది కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది?
హ్యాపీగా ఉంది. ఆమె హార్డ్ వర్క్ ఆమెకి ఈ ప్లేస్ వరకు తీసుకొచ్చింది. చాలా హార్డ్ వర్క్ చేసింది. డే 1 మంత్ 15 డేస్లో రీచ్ అయింది ఇది. ఆమెకు హానర్స్ హ్యుమానిటీస్ బ్యాక్గ్రౌండ్ ఉండడం వల్ల ఈ గ్రూప్స్లో సక్సెస్కి దోహదపడ్డది ఆమెకు. అది మెయిన్.
Thank you.